గత ప్రభుత్వంలో చంద్రబాబుపై తొడకొట్టి మీసాలు తిప్పి సంగతి తేలుస్తామంటూ బహిరంగ విమర్శలు చేసిన పోలీసు అధికారుల సంఘం ప్రతినిధులు టీడీపీ కేంద్ర కార్యాలయంలో వర్ల రామయ్యను కలిశారు. గత పరిణామాలు మనసులో పెట్టుకోవద్దంటూ వర్లను బతిమాలారు. పై అధికారుల ఒత్తిడి వల్లే తిట్టాల్సి వచ్చిందని ఇందుకు క్షమాపణలు కోరారు. పోలీసు అధికారుల సంఘం బైలాస్లో గత ప్రభుత్వం చేర్చిన కొన్ని అంశాలు తొలగించాలని వినతి పత్రం ఇచ్చారు. వినుకొండలో జరిగిన హత్య ఘటన పోలీసుల వైఫల్యమంటూ జగన్ చేసిన వ్యాఖ్యలను పోలీసు అధికారుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరావు ఖండించారు.
తొడలు కొట్టారు, మీసాలు తిప్పారు, సంగతి తేలుస్తామన్నారు. ఎందుకు చేయాల్సి వచ్చింది అది?
అంటే వాస్తవంగా ఏంటంటే బైలాస్లో మాకంటూ ఒక నిర్దిష్టమైనటువంటి ఇది లేదు. ఆ రోజు ఎప్పుడైనా పోలీసు వ్యవస్థ మీద ఎవరైనా మాట్లాడినప్పుడు రిహాబిలిటేషన్ అంటే వ్యక్తిగత కక్షలు వ్యక్తిగతంగా చేయాలని మాకు ఎలాంటి ఉద్దేశం లేదు. రిహాబిలిటేషన్ కింద ఆ వ్యవస్థ యొక్క మనోభావాలు ఎవరైనా మాట్లాడినప్పుడు దానికి కౌంటర్గా ఇవ్వడమే కానీ వ్యక్తిగతంగా అయితే మా సంఘానికి మటుకు ఎటువంటి ఇది లేదు.
అంటే సర్వీస్ రూల్స్ ఉండవా? తొడలు కొట్టడం, మీసాలు తిప్పడం అట్లా ఉంటాయా సర్వీస్ రూల్స్?
అంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క మేనేజరం ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, ఒక్కొక్క మాట రావాలంటే ఒక విధంగా వస్తుంది. ఇప్పుడు నేను రాజంపేట కడప మా పూర్వీకులదంతా మాకేందంటే ఒకవేళ అది రాకుండా అది మేనరిజంలో వచ్చిందే కానీ తర్వాత కూడా అది చేసిన తర్వాత కూడా వాస్తవానికి నాకు కూడా అసలు నేను ఒక పోలీస్ అధికారిని కదా, నేను అలా చేయకూడదని కూడా నాకే అనిపించింది వాస్తవం. కాకపోతే ఆ మేనరిజంలో ఏం చేస్తామంటే పక్కన ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది.
మరి అవే వైసీపీ నాయకులు పోలీస్ డిపార్ట్మెంట్ నీచంగా మాట్లాడినప్పుడు మీరు ఇదే విధంగా
అప్పుడు కూడా మీరు కావాలని చూడండి, ఎవరు దీంట్లో ఉన్నప్పుడు సీదిరి అప్పలరాజు మినిస్టర్ గారి మీద మాట్లాడాం, మన నెల్లూరు జిల్లా వైసీపీ ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడు ఆయన మీద కూడా ఖండన ఇచ్చాము. మన వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా పోలీసు వ్యవస్థని ఎవరన్నా అన్నప్పుడు అంటే మిగతా అన్ని మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఆ రిహాబిలిటేషన్ కింద దాన్ని పూడించుకునే దానికి మాట్లాడిన మాటలే కానీ ఇక్కడ వ్యక్తిగతంగా కానీ ఇంకొకరుగా ఇంకొకరు చేసింది అయితే ఏం లేదు
ఒక లేఖ రాయటం కానీ, లేకపోతే మాజీ ముఖ్యమంత్రి ఆయన ఒక లేఖ రాయటం కానీ, లేకపోతే అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలో పోలీసు పూర్తిగా విఫలమైందంటూ చాలా విమర్శలు చేశారు. దానికి ఏమంటారు ఇప్పుడు మీరు?
సార్. ఇప్పుడు అప్పుడు కూడా మేము టీడీపీ గవర్నమెంట్ ప్రభుత్వంలో కూడా నేనే ప్రెసిడెంట్ని, ఇప్పుడు నేనే ప్రెసిడెంట్ని. అప్పుడు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా అప్పుడు అసలు ఆంధ్ర పోలీసులే అసలు పనికిరారని చెప్పేసి తెలంగాణ పోలీసుల దగ్గరికి వెళ్ళారు కదా. మరి అదే ఆంధ్ర పోలీసులు మళ్ళీ ఆయన చేపించుకున్న సందర్భాలు లేవా?
ఇప్పుడు దాని గురించి ఏమంటారు? నిన్న చేసిన విమర్శలు కానీ, నిన్న చేసిన దీని గురించి,
ఏంది అది?
అవి రాజకీయ విమర్శలే.
నిన్న మాజీ ముఖ్యమంత్రి ఒక లేఖ రాయటం, ఒక ట్వీట్ చేయటం, వినుకొండలో పోలీసులు వైఫల్యం కావాలని చంపేస్తున్నారు
అవి రాజకీయ.
పోలీసు ఇప్పుడు ఒకటండి, పోలీసులు అంటే ఇప్పుడు 100కి 100% మేము సత్యశీలుని మేము చెప్పం. మా దాంట్లో కూడా ప్రతి వ్యవస్థలో ఉంటుంది అది. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ప్రతిదీ కూడా ఇప్పుడు ప్రజల్లో మనం మమేకం అయిపోతాం కాబట్టి ప్రతిదీ కూడా పోలీసు వ్యవస్థ మీద రుద్దేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో జరగకపోతే పోలీసు వ్యవస్థ మీదే మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు మాకు కూడా కొన్ని రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, చట్టపరంగా కొన్ని మనకి చేయాల్సి ఉన్నప్పుడు అవి చేయక తప్పదు కదా
అంటే నిన్న జగన్ చేసిన వ్యాఖ్యలు మీరు సమర్థిస్తున్నారు?
జగన్ గారు చేసిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం.